కుప్పం నియోజకవర్గం పరిధిలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరిగిన సంఘటనపై డీసీఓ తగిన చర్యలు తీసుకుంటామని మీడియాతో తెలియజేశారు. గురుకుల పాఠశాల పరిధిలో పీటీగా పనిచేస్తున్న ఉపాధ్యాయుడు విద్యార్థులను పక్కన పెట్టుకుని విద్యా సంస్థలో మద్యం సేవిస్తున్నట్లు సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఈ విషయాన్ని పలువురు సామాజిక కార్యకర్తలు సామాజిక మాధ్యమం ద్వారా డీసీఓకి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. ఈ విషయంపై స్పందించిన అధికారులు సంఘటన స్థలానికి వచ్చి పూర్తిగా విచారణ జరిపామని, నిజానిజాలు తెలిసి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
బాటిల్ పక్కన పెట్టుకుని ఒక ఇద్దరు పిల్లలు పక్కన కూర్చున్న ఫోటో ఒకటి మాకు షేర్ చేయడం జరిగింది. అది ఎట్లా జరిగింది అని నేను ఆ పిల్లల్ని ఎంక్వైరీ చేశాను. పిల్లలు స్టేట్ మీట్ ఆడిన అబ్బాయి ఒక అబ్బాయి, ఆ అబ్బాయి సర్టిఫికేట్ పీఈటీ దగ్గర ఉండిపోయిందట. ముందు రోజు అడిగితే నెక్స్ట్ డే నాకు గుర్తు చేయి ఇస్తానన్నాడట. కాబట్టి ఆ రోజు Sunday morning six o'clock అతను రూమ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ అతను కూర్చున్నాడు, మాట్లాడుతున్నాడు. ఈ చిన్న అబ్బాయి, ఇంకొక అబ్బాయి పక్కనున్న అబ్బాయి నైన్త్ క్లాస్, ఆ అబ్బాయి కూడా ఎందుకు వెళ్ళాడు అంటే ఆ మురళి అన్న అతను హౌస్ టీచర్. సో అతని దగ్గర పర్మిషన్ తీసుకుని వాళ్ళ పేరెంట్స్ ఆ రోజు వస్తారు, నేను హెయిర్ కట్ చేసుకోవడానికి బయటకు వెళ్తాను, పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి అడగడానికి ఆ రూమ్కి వెళ్ళారట. టూ మినిట్స్ కూర్చున్నారు. రాజు అనే ఇంకొక సెక్యూరిటీ గార్డ్ వెళ్ళి ఫోటో తీయను వెళ్ళినాడంట. అప్పుడు ఆ పీఈటీ మీరు వెళ్ళిపోండిరా, నేను మళ్ళీ మాట్లాడతాను, పైకే వస్తాను, స్కూల్ దగ్గరకు వస్తాను, నేను మాట్లాడతాను అన్నాడు. సో ఆ పిల్లలు బయట వచ్చేస్తున్నారంటండి. టూ మినిట్స్ ఆ పిల్లలు లోపల కూర్చుని మాట్లాడినారు, బయట వచ్చేసినారు. ఏమైనా తప్పు జరిగిందా, మీ ముందు ఏమైనా తాగాడా అతను అని అడిగాను. లేదు అన్నారు. అట్లాంటిది ఏం జరగలేదు మేడం, మేము మాట్లాడి బయట వచ్చేస్తున్నాము అన్నారండి. అది జరిగినది. సో నేను నిన్న ఆ ఫోటో బయట వచ్చినప్పటి నుంచి ఆ పీఈటీ గారితో మన ప్రిన్సిపల్ గారు మాట్లాడారు. సో అతను నిన్న సాయంకాలం నుంచి లేడండి, స్కూల్లో వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేద్దామని పిలిపిస్తే కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, అందుబాటులో లేదు. కాబట్టి నేను తీసుకోవాల్సిన చర్యలు నేను తీసుకుంటానండి అతన్ని.